Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో సంక్రాంతి పండుగ మనకి త్వరలో రాబోతుంది కదండి. ఈ పండుగకి మనము ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుని అందులో కలర్స్ వేసుకుంటూ ఉంటాం కదా. ఈ ముగ్గులు అనేవి మనం ఎంతో కష్టపడి వేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం ఈజీగా సింపుల్గా మనం ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా ముగ్గులు వేసుకునేటటువంటి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. అంతేకాకుండా చాలా తక్కువ ఖర్చుతోనే ఇంట్లోనే ఈజీగా ఈ కలర్స్ అనేవి మనం తయారు చేసుకుని ముగ్గుల్లో వేసి ఈ పండుగను మరింత ఆనందంగా జరుపుకోవచ్చండి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఇందులో ఉండేటటువంటి టిప్స్ అన్ని కూడా మీకు చాలా ఉపయోగపడతాయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో కనుక యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఉంటుంది కదా, ఆ బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఎవరు కూడా చెప్పనటువంటి కొత్త కొత్త టిప్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము వెల్లుల్లిని వంటల్లో వాడుకోవడానికి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము వెల్లుల్లి అంతా కూడా పైపొట్టును వలిచేసేలాగా వెల్లుల్లి వాడుకుంటూ ఉంటాం కదా. ఈ పైపొట్టు అనేది వేస్ట్ అని పారేస్తూ ఉంటాం కదా. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా వెల్లుల్లి పొట్టు ఒలిచినప్పుడు ఇలాగా చిన్న చిన్న పుల్లల్లాగా, తర్వాత వాటికి ఉండేటటువంటి ఇలా ముచ్చుకల్లాగా ఉంటాయి కదండి, అవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా, అవన్నీ ఏరేసి తీసేయాలండి. తర్వాత ఈ వెల్లుల్లి పొట్టు అనేది మనం ఇప్పుడు చాలా రకాలుగా వాడుకోవచ్చండి. దీని గురించి ఒక రెండు టిప్స్ చెప్తానండి. ముందుగా ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకుని దాంట్లో కొద్దిగా కొబ్బరి పీచుని వేసుకోవాలండి. తర్వాత అందులోనే కొద్దిగా పంచదారను కూడా వేసుకోవాలి. అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార అయితే సరిపోతుంది. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు వేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక కర్పూర బిళ్ళ కానీ లేదంటే ముద్ద కర్పూరం అయితే ఒక చిన్న ముక్క కానీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనము వెలిగించుకోవాలండి. కర్పూరం ఉన్నంతసేపు కూడా మనకి మంటలాగా వెలుగుతూ ఉంటుంది. తర్వాత మనకి పొగ అనేది వస్తూ ఉంటుందండి. ఈ పొగ అనేది మనము ఇల్లంతా కూడా చూపించినట్లయితే మనకి ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా ఏదైనా దరిద్రం లాంటిది ఉన్నా కూడా బయటికి పోతుంది. తర్వాత మనకి ఇంట్లో ఏదైనా సరే బ్యాడ్ బ్యాక్టీరియా ఉన్నా కూడా ఈ పొగతోటి మనకి మొత్తం అంతా కూడా ఇల్లంతా కూడా మనకి నీట్గా ఉంటుందండి. తర్వాత మనకి ఈ పొగ అంతా కూడా ఇల్లంతా వ్యాపించడం వల్ల ఇందులో ఉండేటటువంటి ఘాటు వాసనల వల్ల మనకి ఇల్లంతా కూడా ఒక రకమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి. అంతేకాకుండా ఏవైనా సరే మనకి దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ లేదంటే ఏదైనా మనకి ఒక్కొక్కసారి ముఖ వాసన అనేది వస్తూ ఉంటుంది కదా, అలాంటిది కూడా ఈ పొగ వల్ల పూర్తిగా పోతుందండి. ఇలా మనం ఇల్లంతా కూడా ఈ పొగను చూపించినట్లయితే మనకి రోజంతా కూడా ఒక మంచి సువాసన అనేది ఇంట్లో ఉంటూ ఉంటుందండి. తర్వాత మనము ఇలా పొగ వచ్చేటప్పుడు మనము ఏదైనా ఒక మూలన కనుక ఈ కొబ్బరి చిప్పని పెట్టేసామనుకోండి, కొబ్బరి పీచు ఇంకా మనము కర్పూరము పసుపు నెయ్యి వేసాం కదా, ఇదంతా కూడా మనకి పొగలాగా వస్తున్నంతసేపు కూడా మండుతున్నంతసేపు మనకి పొగ అనేది వస్తుందండి. ఇంకా ఎక్కువగా మనకి వెల్లుల్లి పొట్టు కనుక మిగిలిపోయినట్లయితే మనకి కుండీల్లో మనం మొక్కలు పెట్టుకుంటూ ఉంటాం కదా, లేదంటే మన ఇంట్లో కూడా ఏదైనా ప్లేస్ ఉన్నట్లయితే మనకి బయట వాకిల్లో మొక్కలు అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ మొక్కల్లో కనుక ఈ వెల్లుల్లి పొట్టును వేసామనుకోండి మొక్కలు అనేవి చీడపీడ లేకుండా చాలా బాగా పెరుగుతాయండి. గులాబీ మొక్కల్లో వేసినట్లయితే గులాబీ పూలు అనేవి చాలా బాగా పూస్తాయి. అంతేకాకుండా ఈ వెల్లుల్లిలో ఉండేటటువంటి ఘాటు వాసనల వల్ల మొక్కల్లో ఏవైనా సరే బ్యాక్టీరియా లాంటిది కానీ లేదంటే ఏదైనా ఫంగస్ కానీ ఉన్నట్లయితే పూర్తిగా పోతుందండి. మొక్కలు అనేవి చాలా బాగా ఏపుగా పెరుగుతాయి. ఈ టిప్పును కూడా మీరు ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము కేక్ ఆర్డర్ చేసినప్పుడు లేదంటే ఏదైనా మనం షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మనకి ఇలాంటి పేపర్ కవర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. ఈ పేపర్ బ్యాగ్స్ అనేవి మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పేపర్ బ్యాగ్స్ అనేవి చాలా గట్టిగా కూడా ఉంటాయండి. ఇలా ఒక పేపర్ బ్యాగ్ని తీసుకుని దానికి ఇలా పైన ఉన్నటువంటి భాగాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత కింది భాగం ఉంది కదా, ఈ కింది పార్ట్ని ఇలా నాలుగు వైపులో కూడా ఇలా కత్తిరితోటి మనం రెండించుల వరకు లోపల భాగానికి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లోపల భాగం అనేది ఇలా రెడీ అవుతుంది. దాంట్లో మనము ఇలాగా ఏదైనా కార్డ్బోర్డ్ షీట్ని లోపల కింద భాగం గట్టిగా ఉండడానికి కార్డ్బోర్డ్ షీట్ని ఒక దాన్ని తీసుకుని దాంట్లో ఈ బాక్స్లో ఇలా ఇన్సర్ట్ చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా హ్యాండిల్స్, ఆ హ్యాండిల్స్ని అటువైపున ఇటువైపున కూడా రెండు కూడా నీట్గా అంటించుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఇలాగా నాప్కిన్స్ కానీ కర్చీఫ్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా మనము అలమరలో సర్ది పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా రెడీ చేసుకున్నటువంటి పేపర్ బ్యాగ్లో మనం ఇలా మడత పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ ఒక్క దగ్గరే ఉంటాయండి. అలమరలో కూడా పెట్టుకున్నట్లయితే మనకి నీట్గా కూడా ఉంటుంది. తర్వాత ఇంకొక రకంగా కూడా ఈ పేపర్ బ్యాగ్ని వాడుకోవచ్చండి. ఇలా మనకి కాస్మెటిక్స్ ఇంకా పౌడర్స్ అవన్నీ ఉంటాయి కదా, మనకి కాస్మెటిక్స్ అన్ని సంబంధించినవన్నీ కూడా ఇలా పేపర్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అన్నీ కూడా ఒక దగ్గరే ఉంటాయండి. ఇదే బ్యాగ్ని మనము డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకుని ఈజీగా వాడుకోవడానికి చాలా సౌకర్యంగా కూడా ఉంటుందండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము వంటల్లో వాడుకోవడానికి అల్లము మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా తెచ్చుకున్నప్పుడు ఈ అల్లం అనేది భూమిలో నుంచి రావడం వల్ల మనకి చాలా మట్టిగా కూడా ఉంటుంది. ఇదిగోండి వీడియోలో చూస్తున్నారు కదా, ఎంత మట్టిగా మనకంతా కూడా డస్ట్ డస్ట్గా ఉంటుంది కదండి. ఈ అల్లాన్ని క్లీన్ చేసుకుని స్టోర్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. ఇలా అల్లం అంతా కూడా మనకి కలిసిపోయేస్తుంది కదా, అదంతా కూడా ఇలా విడతీసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఇప్పుడు మనము వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు ఇలా నానబెట్టాలండి. అల్లం అంతా ఒక పది నిమిషాల పాటు నానినట్లయితే అందులో ఉన్నటువంటి మట్టి అంతా కూడా మనకి వాటర్లోకి వచ్చేస్తుందండి. ఇలా మనము మొత్తం అంతా కూడా కడుగుతూ చేస్తున్నట్లయితే మనకి ఇలా మట్టి అంతా కూడా బౌల్లో అడుక్కొచ్చేసింది. తర్వాత ఇలా ఏదైనా సరే మనకి అల్లానికి సైడ్ ఇలాగా వేరులాగా ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి. తర్వాత మనకి ఇలా మధ్యలో ఇట్లా పుచ్చిపోయినట్టు కానీ లేదంటే ఇట్లా కుళ్ళిపోయినట్టు కానీ ఉంటుంది కదా, అవన్నీ కూడా ఇలా చాకుతో కట్ చేసేసి నీట్గా పెట్టుకోవాలండి. ఎక్కడైతే మనకి జాయింట్స్ ఉంటాయో ఆ జాయింట్స్లో ఎక్కువగా మురికిగా ఉంటాయి కాబట్టి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, మట్టి పట్టేస్తుంది కాబట్టి అవన్నీ వడిదీసిన తర్వాత దాన్ని ఒక్కొక్కటి కూడా ఇలా నీట్గా కడుక్కోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎక్కడైతే మనకి అల్లం అనేది దెబ్బతిని ఉంటుందో అదంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మళ్ళీ మామూలుగా నార్మల్ వాటర్ పోసుకొని ఒకసారి నీట్గా కడుక్కోవాలండి.
ఇలా నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత మనకి అల్లం అనేది డస్ట్ అంతా వెళ్ళిపోతుందండి. వాటర్ అనేది చూడండి డస్టీ డస్టీగా కనిపిస్తున్నాయి కదా. ఇలా ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ అంతా తీసేస్తే మనకి అడుగున ఇసుక అనేది ఉంటుందండి. ఆ ఇసుక కూడా మనం క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ని తీసేసి మళ్ళీ నార్మల్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఇసుక కనిపిస్తుంది కదా. ఇదంతా క్లీన్గా చేసుకున్న తర్వాత మనం వంటలో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసిన తర్వాత అదంతా కూడా ఇలా వాటర్ పోసి కొంచెం సేపు నాననిచ్చి నీట్గా కడుక్కోవాలండి. అందులో ఏమైనా బ్యాక్టీరియా కానీ లేదంటే ఏదైనా డస్ట్ కానీ ఉన్నట్లయితే మనకి పూర్తిగా పోతుందండి. తర్వాత ఇదంతా కూడా మనం కడిగిన తర్వాత మనకి జాలి బుట్ట ఉంటుంది కదండి, అంటే చిల్లులుగా ఉండేటువంటి ఏదైనా బాస్కెట్ లాంటిది ఏదైనా ఒక దాన్ని తీసుకుని ఆ బుట్టలో ఇవన్నీ కూడా అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఇవన్నీ నీళ్ళన్నీ కూడా మనకి ఆ కింద నుంచి హోల్స్లో నుంచి కారిపోతాయి. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకుని లేదంటే ఏదైనా టర్కీ టవల్ కానీ ఏదైనా టవల్ తీసుకుని దాని మీద మనము ఇవన్నీ కూడా అల్లం ముక్కలు ఆరబెట్టుకోవాలండి. ఇలా ఒక గంట సేపు ఆరనిచ్చినట్లయితే అల్లం అనేది పూర్తిగా తడి ఆరిపోతుంది. క్లాత్ తోటి మనం అల్లం కనుక తుడిచినట్లయితే ఇంకా కొంచెం తొందరగా కూడా ఆరిపోతుంది. తర్వాత పేపర్ నాప్కిన్స్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ తీసుకుని దాని మీద ఆరిన అల్లం ముక్కలన్నీ కూడా వేసి మనం ఒక పొట్లంలాగా చుట్టుకోవాలి. తర్వాత మళ్ళీ దాన్ని ఒక న్యూస్ పేపర్లో చుట్టుకుని దాన్ని ఇలా జిప్లాక్లో కానీ లేదంటే క్యారీ బ్యాగ్లో కానీ పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అల్లం అనేది తడి లేకుండా ఉండటం వల్ల మనకి ఒక రెండు నెలల వరకు అల్లం అనేది చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఈజీగా ఇలా సింపుల్గా అల్లాన్ని మనము నిల్వ చేసుకోవచ్చండి. ఎప్పటికీ కూడా మనకి అల్లం అనేది చెడిపోకుండా కూడా ఉంటుంది. మనం ఎప్పుడు తీసి వాడుకున్నా కూడా మనకి చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనం ఎక్కువగా అల్లం కనుక వాడామనుకోండి మనకి గొంతు సమస్యలు అనేవి రాకుండా కూడా ఉంటాయి. అల్లం వాడకం ఎక్కువగా ఉండటం వల్ల మనకి జీర్ణకోశ సమస్యలు కూడా రాకుండా కూడా ఉంటాయండి. చిన్న చిన్న అల్లం ముక్కలు ఏవైనా ఉంటే అవి తీసుకుని మనము టీలోకి ఎలాంటి వాటికి ముందుగా వాడుకుని, పెద్దగా ఉండే అల్లం ముక్కలు అనేవి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే కర్రీస్లోకి వా ముందుగా వాడుకోవచ్చు. ఇలా అల్లం కనుక మనం నిల్వ చేసుకున్నాం అనుకోండి, మనకు అల్లం అనేది చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే కాకుండా చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఇలా నల్ల ద్రాక్ష పళ్ళుని అంటే సీడ్స్ ఉన్న వాటిని అప్పుడప్పుడు కొంటూ ఉంటాం కదండి. ఈ నల్ల ద్రాక్ష అనేవి మనకి తినడానికి చాలా పుల్లగా ఉంటాయి కదా. ఈ పుల్లగా ఉన్న వాటిని మనం తినడానికి చాలా వరకు ఇష్టపడం కదా. అలాంటప్పుడు ఇలా కనుక చేసుకున్నారనుకోండి మీకు ఇంట్లో పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా మనకి నల్ల ద్రాక్షలో ఉండేటటువంటి గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జులాగా తర్వాత పైన ఉన్నటువంటి తొక్కనిలాగా సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లోపల గుజ్జు అనేది ఈజీగా తింటాం కదండి. ఆ పైన ఉన్నటువంటి తొక్కలు అనేవి పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, ఇలాగా తొక్కలన్నీ కూడా మనం ఒక గిన్నెలో వేసుకుని తర్వాత దాంట్లో మనకి ఎంత కావాలంటే అంత పంచదార మీ టేస్ట్ని బట్టి పంచదార వేసుకుని తర్వాత ఇదంతా కూడా ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఈ జ్యూస్ అంతా కూడా ఇలా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నట్లయితే మనకి అందులో ఉండేటటువంటి జ్యూస్ అంతా కూడా ఇలా కలర్గా మనకి మారుతుందండి. ఇక్కడ ఇలా మనకి కలర్ చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఈ జ్యూస్ అంతా కూడా చల్లారించిన తర్వాత ఇలా గ్లాసుల్లో పోసుకోవాలి. ఇలా సగం సగం వరకు జ్యూస్ వరకు గ్లాసుల్లో పోసుకోవాలండి. తర్వాత ఈ గ్లాసుల్లో మనకి వుడెన్ స్పూన్లు ఉంటాయి కదా, ఆ వుడెన్ స్పూన్లు కానీ లేదంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు గ్లాసులని కూడా మనం డీప్ ఫ్రీజర్లో పెట్టామనుకోండి, మనకి ఒక ఏడెనిమిది గంటలు అయ్యేసరికి మనకి ఐస్ అనేది తయారైపోతుందండి. ఇలా మనకి గ్రేప్ ఐస్ అనేది ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ ఐస్ అనేది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒక ఏడెనిమిది గంటల తర్వాత మనం డీప్ ఫ్రీజర్లో నుంచి ఇలా గ్లాసులు తీసి కొద్దిగా మనం వాటర్లో కనుక ఈ గ్లాసులు పెట్టామనుకోండి, మనకి ఈజీగా ఐస్ అనేది బయటకు వచ్చేస్తుందండి. చూడండి, ఇక్కడ ఐస్ క్యాండీ అనేది మనం ఈజీగా సింపుల్గా రెడీ చేసుకుంటున్నాం చూడండి. ఇది అనేది మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. ఇందులో సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. వేస్ట్ అని పడేస్తాం కదండి పైన ఉన్నటువంటి తొక్కలన్నీ కూడా. అలా కాకుండా ఇలా ట్రై చేశారనుకోండి, మనం ఇంట్లోనే ఈజీగా పిల్లలకి కావాల్సినప్పుడు ఇలా ఐస్ క్యాండీలు చేసి పెట్టొచ్చండి. మనం బయట ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా, అంతేకాకుండా కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇది మనం అచ్చు బయట కొన్న వాటిలానే మనకి క్యాండీలు బయట కొన్న వాటిలానే వస్తాయండి. ఈసారి ఎప్పుడైనా సరే మీరు కనుక ఇలా గ్రేప్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా మన ఇంట్లో జల్లి జల్లి బుట్ట అనేది అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది కదా. ఈ బుట్టను ఉపయోగించి, అంటే ఈ బౌల్ను ఉపయోగించి మనము ఈజీగా ఈ పండక్కి ముగ్గులు వేసుకోవచ్చండి. ఈ సంక్రాంతి పండక్కి ఇలా ముగ్గులు ట్రై చేసి చూడండి. గుమ్మం ముందు ముగ్గు వేస్తూ ఉంటాం కదా, అలా ముగ్గు వేయాలనుకున్నప్పుడు మనకి రకరకాల డిజైన్లో మనము ఎక్కువగా ప్లేట్స్ అవి ఉపయోగించి ఎక్కువగా మనం డిజైన్స్ వేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకు అలాంటి మౌల్డ్స్ కనుక లేకపోయినట్లయితే మనం ఇలాంటి బౌల్ తోటి ఈజీగా మనము ముగ్గులు వేసుకోవచ్చండి. చూడండి, ఇలా బుట్టను పెట్టిన తర్వాత దాంట్లో మనము ఇలా ముగ్గును కనుక వేసామనుకోండి, ఇలా ముగ్గును వేసి తర్వాత ఆ బౌల్ అనేది అలా పైకి తీసేస్తే మనకి ఈజీగా డిజైన్ వస్తుందండి. ఇలా మనకి గుమ్మం పొడుగుతా కూడా ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు వేసుకోవచ్చండి. దేవుడి గది ముందు కూడా మనం ఇలాగా డిజైన్లు వేసుకుని మనము పువ్వులతో అలంకరించుకోవచ్చండి. ఈ సంక్రాంతి పండగకి ఇలా ఎలా కావాలంటే అలా మనము డిజైన్స్ వేసుకోవచ్చండి. ఇంకొక టిప్ ఏంటంటే, ఖాళీ అయిపోయిన పెన్నులు ఉంటాయి కదండి, ఆ పెన్నులో ముందు ఉండేటటువంటి మనకి రీఫిల్ భాగం ఉంటుంది కదా, ఆ రీఫిల్ భాగం దగ్గర ఉండేటటువంటి స్క్రూ తీసేసి అందులో ముగ్గు పోసుకొని తర్వాత ఆ పెన్నుతో మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లాంటివి లేదంటే చిన్న ముగ్గులు లాంటివి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మనకి ముగ్గు అనేది ఆ పెన్నుల్లో వేసిన ముగ్గు చాలా త్వరగా అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ నింపుకోవాల్సి వస్తుందండి. ఇంకొక టిప్ ఏంటంటే, ఇలా ఒక బాటిల్ తీసుకుని ఏదైనా ప్లాస్టిక్ బాటిల్ కానీ లేదంటే వాటర్ బాటిల్ ఏదైనా తీసుకోవచ్చండి. దానికి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా నాలుగైదు హోల్స్ వేసేసుకున్నాం అనుకోండి, ఇందులో ఇప్పుడు ముగ్గు వేసుకొని మనము మనం గొట్టం వాడతాం కదండి ముగ్గు వేసుకోవడానికి, అలా గొట్టంలాగా ఒక ఈ బాటిల్ని వాడుకోవచ్చు. అంతేకాకుండా మనకి పెన్నుల్లో రీఫిల్ పెట్టే దగ్గర మనకు ఒక్కొక్క పెన్నుకి కొంచెం పెద్ద హోల్ అనేది వస్తుంది కదా, ఆ రీఫిల్ని తీసేసి దాంట్లో ముగ్గు పోసి మనం ఇలా రీఫిల్ పెన్నుతోటి కూడా ఇలా చిన్న చిన్న ముగ్గులు వేసుకోవచ్చు అండి. తర్వాత చిన్న చిన్న డిజైన్లు కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కనుక ఇలా ముగ్గులు వేసుకోవచ్చు అండి. ఇలా సింపుల్ ట్రిక్స్తో ఈజీగా ఈ సంక్రాంతి పండుగ కనుక ముగ్గులు వేసామనుకోండి, మనకి ఈజీగా పని అయిపోతుందండి. అంతేకాకుండా మనం సింపుల్గా కూడా వేసుకోవచ్చు. అంతేకాకుండా మనము ఫెవికాల్ డబ్బాలను వాడుతూ ఉంటాం కదా, ఆ ఫెవికాల్ అంతా ఖాళీ అయిపోయిన తర్వాత అందులో ముగ్గు పోసుకుని కూడా మనము ఇలా డిజైన్స్ వేసుకోవచ్చండి. మనకి ఎలా కావాలంటే అలాగా ముగ్గులను డిజైన్స్ లాగా వేసుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని మంచి మంచి కొత్త వీడియోలతో, కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.